Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. హాయ్ అండి, ఈరోజు అయితే ఒక మంచి చట్నీ చేసి చూపిస్తానండి. ఇన్స్టెంట్గా మనకు ఒక వారం రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. షుగర్ ఉన్న వాళ్ళకైనా, పెద్దవాళ్ళకైనా, పిల్లలకైనా కాస్త నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది. నోరు కూడా కమ్మగా ఉంటుంది. చపాతీలోకి బాగుంటుంది, టిఫిన్లోకి, ఉప్మా, అట్టు, ఇడ్లీ దేనికైనా బాగుంటుందండి. ఉసిరికాయతో ఇలా ఇన్స్టెంట్గా పచ్చడి చేశానండి. టేస్ట్ చాలా బాగుంది. ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఒక ఐదు ఉసిరికాయలు తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయలు అంటారు కదా అవి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు దొరుకుతున్నప్పుడు మనం వీటిని మిక్సీలో పట్టేసి పక్కన పెడతా ఉంటారు. పక్కన పెట్టామనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని మనం పచ్చడి చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు పసుపు వేసి తొక్కేసి పక్కన పెడతారు, అంటే మిక్సీ పట్టేస్తారనమాట. అలా చేసి పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే ఒక ఐదు కాయలే ఉన్నాయి కాబట్టి నేను ఇలా పచ్చడి చేస్తానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఒక స్పూను ఆవాలు మినపప్పు వేసుకున్నాను. ఒక అర స్పూను మెంతులు వేసుకున్నానండి. అవి కాస్త వేగుతున్నప్పుడు ఒక రెండు స్పూన్లు పచ్చిపప్పు వేసానండి. అంటే పచ్చెనపప్పు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోండి, ఫ్లేవర్స్ అయితే బాగుంటాయి. మనకి పచ్చడి ఒక వారం రోజులు నిల్వ ఉండాలంటే ఇలా నూనె కొంచెం ఎక్కువ ఉండాలి, సిమ్లో వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చి తొడియాలు తీసేసి వేసానండి. చూడండి, ఇవి కూడా వేయించేసుకుందాం. కాస్త మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని వీటిని కూడా ఇందాక మనం తీసుకున్న పప్పుల్లోకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇలా అన్నీ తీసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం ఇలా తీసేసుకుందాం. మీకు చూపిస్తాను చూడండి, మంచి కలర్లో వేగిపోయినాయి కదా, ఫ్లేవర్ అయితే భలే బాగుంది. ఇంకా అదే ఆయిల్లో మనం ఉసిరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. ఇవి వేసేసుకుందామండి. ఇవి సాఫ్ట్గా అయిపోయే వరకు వేయించుకోవాలండి. దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ కూడా బాగుంటుంది టేస్ట్. రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మెత్తగా సాఫ్ట్గా వేగిపోయేలాగా వేయించేసుకుందాం. దీంట్లోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకోండి. చూడండి, పచ్చళ్ళలో వేసే కంటే దీంట్లో ఇప్పుడు వేయించి అప్పుడు మనం చట్నీ చేసామనుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోలేదనుకోండి పచ్చడి నలుపుగా వస్తుంది. కొంచెం పసుపు వేసుకుంటే కలర్ ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా మంచిగా వేగిపోయినాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక చింతపండు, కొంచెం చింతపండు తీసుకొని ఒక అర నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని కడిగేసి ఇది కూడా వేసేసానండి. దీన్ని కూడా వేయించేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గిందనుకోండి సాఫ్ట్ అయిపోతుంది. మనకి ఉసిరికాయ ఒగరుగా ఉంటుంది. దీనికి కొంచెం నిమ్మకాయ కానీ చింతపండు కానీ వేసుకోవచ్చు. నేను నిమ్మకాయ బదులు చింతపండు వేసానండి. చింతపండు వద్దు అనుకుంటే మీరు నిమ్మకాయ వేసుకోవచ్చు. ఎప్పుడు మనం పచ్చడి అయిపోయిన తర్వాత నిమ్మకాయ వేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసేసుకున్నాను. సాఫ్ట్గా అయిపోయినాయి, వేగిపోయినాయి. ఇక ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. దాంట్లోకి ఫస్ట్ ఎండుమిర్చి, ఈ పప్పులు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేసుకుందాం. నేను దీంట్లోకి వెల్లుల్లిపాయ సగం వెల్లుల్లిపాయ వేసానండి, అది స్కిప్ అయింది వీడియో. చూడండి, ఇవి కూడా వేసేసుకొని దీనిలోకి సాల్ట్ కూడా వేసేసుకుందాం. చూడండి, మనం కొంచెం సాల్ట్ తక్కువ వేసుకొని తర్వాత చూసుకొని వేసుకోవచ్చు సాల్ట్. అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇక దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. పల్స్ ఇస్తూ మిక్సీ పట్టండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేశాను. ఇక మిక్సీ పట్టేసిన తర్వాత మనకి ఉసిరికాయలు అవి కాస్త వేడిగానే ఉన్నాయి. వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి మిక్సీ జారు పాడైపోయే అవకాశం ఉంది కదా, అందుకనే కాస్త వేడి తగ్గిన తర్వాత వేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటేనే పచ్చడి బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాను. కాస్త వేడిగానే ఉంది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయ వేసేసుకొని మిక్సీ పట్టేశానండి. మెత్తగా మిక్సీ అయిపోయింది చూడండి. ఇంకా నాకు దీంట్లో చూస్తే నాకు వెల్లుల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా కనిపిస్తున్నాయి చిన్న చిన్న ముక్కలుగా. అయితే దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకొని ఒక రెండు స్పూన్లు వాటర్ వేసాను. ఇప్పుడు దాకా వాటర్ అయితే వేయలేదు. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వాటర్ వేసేసి మిక్సీ పట్టేశానండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చూడండి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. ఈ మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకున్నాను. మనం ఇందాక వేయించుకున్న కళాయిలోనే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపులు ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కాస్త ఇంగువ కూడా వేసుకొని సిమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇది చక్కగా వేగిపోయిందండి. చూడండి, వేగిపోగానే ఇక మనం పచ్చడి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను కదా, అది వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు కాస్త కలర్ మారుతుంది. అలాగే మనకి నిల్వ పచ్చడి ఎలా ఉంటుందో అలాగనే ఉంటుంది. మనం మెంతిపిండి, ఆవపిండి వేయకపోయినా మనం ఫస్ట్ ఆవపిండి, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేయించుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్స్ దీనికి బాగా పట్టింది. చాలా టేస్టీగా ఉందండి. ఈ ఆయిల్ అంతా అది పీల్చేసుకుంటుంది పచ్చడి. ఇక కాస్త వేడి తగ్గే వరకు కళాయిలోనే ఉంచేసి ఆ తర్వాత గిన్నెలోకి తీసేసేయండి. మనం రెడీ అయిపోయిందండి. ఇక ఉసిరికాయ ఇన్స్టెంట్గా నిల్వ పచ్చడి. ఇంట్లో ఉసిరికాయలు ఉన్నాయనుకోండి ఇలా చేసి పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే ఉసిరికాయని మిక్సీ పట్టేసి పక్కన పెడతా ఉంటారు అప్పుడప్పుడు ఇలా చేసుకోవడానికి. మనం అలా లేనప్పుడు ఇంట్లో ఉసిరికాయలు ఉన్నప్పుడు ఇలా చేయండి, చక్కటి పచ్చడి రెడీ అయిపోతుంది. Thank you for watching my video.